జగన్ అరాచకాల ప్రక్షాళనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు ప్రారంభమే, ఎమ్మెల్యే ప్రత్తిపాటి. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ ముఖ్యమంత్రి జగన్ జమానా అరాచకాల ప్రక్షాళనలో ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు తొలి అడుగు మాత్రమే అన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఒక సంతకంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని సంబరాలు చేసుకుంటున్నారంటేనే జగన్ రెడ్డి నాడు తీసుకున్న నిర్ణయం ఎంత దుర్మార్గమైనదో అర్థం చేసుకోవచ్చన్నారు ఆయన. అదే కారణంగా ప్రజలు వైకాపా ప్రభుత్వాన్ని ఈడ్చుకొట్టినా ఇంకా ఆ రాక్షస చట్టం మంచిదేనంటూ జగన్ సమర్థించుకోవాలని చూస్తుండటం అతడి విపరీత మానసిక స్థితికి నిదర్శనం అన్నారు. ప్రజల ఆస్తి హక్కులను ప్రశ్నార్థకం చేస్తూ కబ్జాకోర్లకు కొమ్ముకాసేలా వైసీపీ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టు చట్టాన్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకం చేయడం పట్ల శనివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో చిలకలూరిపేట తెదేపా న్యాయ విభాగం సభ్యులు, న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు కలిసి కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా మాట్లాడిన ప్రత్తిపాటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సమర్థించదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.